హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K Looks all in one Telugu channel. I'm proud founder of ONPASSIVE. ఈ వీడియోలో మనం ప్రజెంట్ ట్రెండింగ్ టాపిక్ అయిన డీప్ షిక్ డీప్ షిప్ గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా మన ఆన్ పేస్లో అయితే చిన్న అప్డేట్ అయితే బ్యాక్గ్రౌండ్ నడుస్తుంది. అప్డేట్ ఏంటని కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే ప్రజెంట్ మార్కెట్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీ ద్వారా వచ్చే కంపెనీలకి మన యుఎస్ఏ అంటే అమెరికా అనేది ఏ రకంగా వారికి ఛాన్స్ ఇస్తుంది, ఏ రకంగా వాళ్ళకి ఇబ్బంది పెడుతుంది అనేది కూడా మనకి ఇందులో తెలుస్తుంది అన్నమాట. డిఫరెంట్గా ఉంటుంది సబ్జెక్టు, మనకు అర్థమయ్యే భాషలో నేను చెప్తాను, మరీ టెక్నికల్గా చెప్తే అర్థం కాదు కాబట్టి మనకు అర్థమయ్యే భాషలో సరదాగా కొంచెం కామెడీగా అయితే మనం చెప్పుకుందాం, క్లారిటీగా అర్థమయ్యేలాగా. ఓకేనా? వీడియో అనేది మనకి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మన ఆన్ పేస్లో జరుగుతున్న అప్డేట్ ఏంటంటే మన ఓ ఫౌండర్స్ వెబ్సైట్ అనేది మొన్నటిదాకా మీకు లాగిన్ పేజ్ ఓపెన్ అయ్యేది. అంటే మీరు ఓ ఫౌండర్స్ బటన్ మీద నొక్కినప్పుడు మీరు ఇక్కడ ఈమెయిల్ ఎంటర్ చేయండి, ఇక్కడ పాస్వర్డ్ ఎంటర్ చేయండి అని చెప్పి మీకైతే ఓ ఫౌండర్స్ కనిపించేది. కానీ ప్రజెంట్ నిన్న మార్నింగ్ పది గంటల నుంచి అయితే మీరు ఓ ఫౌండర్స్ బటన్ మీద క్లిక్ చేస్తే ఓన్లీ తెల్లగా ఒక పేజీ మాత్రం కనిపిస్తుంది. దానికి రీజన్ ఏంటంటే ఓ ఫౌండర్స్ వెబ్సైట్ మీద వర్క్ జరుగుతుంది అన్నట్టుగా మనకైతే కొంచెం ఇన్ఫర్మేషన్ ఉంది. ఓకేనా? ఎందుకంటే ఫౌండర్స్ కావాల్సింది ఓ ఫౌండర్స్ వెబ్సైటు. దాంట్లో మనకి ఏదైనా పర్సనల్గా చెప్పాలనుకుంటే మన వేస్తారు, అందులోనే చెప్పగలరు. ఎందుకంటే ప్రతి ఒక్కటి పబ్లిక్గా చెప్పలేరు కాబట్టి మనకు ఓ ఫౌండర్స్ అనేది కూడా రావాల్సి ఉంది. దాని మీద ప్రజెంట్ వర్క్ జరుగుతుంది. ఓకేనా? ప్రజెంట్ ఈ టైం కల్లా జరుగుతుంది, ఆ టైం కల్లా జరుగుతుంది అని చెప్పలేమండి, కానీ వర్క్ మాత్రం ప్రజెంట్ జరుగుతుంది. ఓకేనా? అలాగే ఇప్పుడు మనం మిగతా టాపిక్లోకి వెళ్ళినట్టయితే చాట్ జీపీటీ దాదాపు మనం రెండు రెండు మూడు సంవత్సరాలుగా వింటూనే ఉన్నాము. చాట్ జీపీటీ అనేది ఓపెన్ ఏఐ అనే ఒక సంస్థ వాళ్ళు తయారు చేసిన ఒక ఏఐ. అంటే మనం ఈజీగా చెప్పుకోవాలంటే మనం గూగుల్లో ఎలా సెర్చ్ చేస్తామో అదేవిధంగా దీంట్లో కూడా సెర్చ్ చేస్తే ప్రతి ఒక్కదాన్ని చూపిస్తుంది. కానీ గూగుల్ ఏంటంటే మనం ఏదైనా సెర్చ్ చేసినప్పుడు చాలా రకాల లింక్స్, చాలా రకాల ఫొటోస్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉండేది అన్నమాట. కాబట్టి ఈ చాట్ జీపీటీ వాళ్ళు ఏంటంటే జస్ట్ మీరు ప్రభాస్ అని కొడితే కేవలం ప్రభాస్ గురించి మాత్రం వస్తుంది. అంటే గూగుల్లో కూడా వస్తుంది కానీ వంద పేజీలు రాదన్నమాట. జస్ట్ ఒక పేజీలో మొత్తం బయోడేటా మొత్తం వచ్చేస్తుంది. కానీ మన గూగుల్లో కొట్టామనుకోండి యూట్యూబ్ వీడియోలు అవి ఇవి మొత్తం అన్ని మిక్సింగ్ వస్తాయన్నమాట. ఈ రకంగా రాకుండా చాట్ జీపీటీ అనేది వచ్చింది, చాలా సక్సెస్ అయింది. చాట్ జీపీటీ ఇప్పుడు పుట్టిందంటే రెండు వేల ఇరవై రెండు నవంబర్లో మనకైతే రిలీజ్ చేయడం జరిగింది. కానీ దాని వెనక ఎనిమిది సంవత్సరాల కష్టం ఉందనేది ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. ఏది కూడా అంత తేలిగ్గా సక్సెస్ అవ్వవు. దీన్ని చూసి గూగుల్ ఊరుకుంటుందా అంటే ఊరుకోదు. కాబట్టి గూగుల్ ఏం చేసింది, జెమినై అని చెప్పి ఒకదాన్ని తీసుకొచ్చింది. కానీ జెమినై అనేది అంత పర్ఫెక్ట్గా వర్క్ అవ్వలేదు స్టార్టింగ్లో. ఇప్పుడిప్పుడే కొద్దిగా దాన్ని డెవలప్మెంట్ చేస్తున్నారు. దాని తర్వాత మైక్రోసాఫ్ట్ వాళ్ళు కో పైలట్ అనేది ఏఐ టూల్ తెచ్చారన్నమాట. అది కూడా అంతగా అప్పట్లో సక్సెస్ అవ్వలేదు. కాబట్టి ఈ మూడిట్లకి ధీటుగా ఖచ్చితంగా చాట్ జీపీటీయే నెంబర్ వన్గా నిలిచింది. ప్రపంచంలో ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్క టెక్ కంపెనీ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చాట్ జీపీటీని వాడుతుంది. మరి అంతా బాగానే ఉంది కదా, ఇప్పుడు ఈ డీప్ షిప్ అనేది అంటే చైనా వాళ్ళు చెప్పిన ఈ డీప్ షిక్ అనేది ఎందుకు ఫేమస్ అయింది అనేది ఇక్కడ మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఖచ్చితంగా చైనా వాళ్ళు ప్రతిదానికి డూప్లికేట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు, చేయకుండా అయితే వదలరు. ఐఫోన్లు కానివ్వండి, శాంసంగ్ ఫోన్లు కానివ్వండి, ఆఖరికి బంగారం కూడా అవసరమైతే వాళ్ళు డూప్లికేట్ చేయగలరు. అంత సత్తా వాళ్ళ దగ్గర ఉందన్నమాట. ఏదైనా డూప్లికేట్ చేసేది కేవలం చైనా వాళ్ళు మాత్రమే. అదేవిధంగా ప్రపంచ దేశాలు ముందుకు వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా చైనా యుఎస్ఏ అనేది ఎప్పుడు పోటీ ఉంటూనే ఉంటుంది. అంటే యుఎస్ఏలో వచ్చే ప్రతి ఒక్క దానికి చైనా డూప్లికేట్ చేయడం, యుఎస్ఏ కన్నా మేము మంచోళ్ళం, మేము గొప్పవాళ్ళం అని చెప్పుకోవడానికి చైనా డిఫరెంట్ డిఫరెంట్ ప్రయోగాలు అయితే చేస్తూ ఉంటుంది అన్నమాట. అలాగే వీళ్ళు ఇన్ని రకాల చాట్ జీపీటీలు, ఏ ఓపెన్ ఏఐ టెక్నాలజీలు తెచ్చారు, మరి మనం ఎందుకు తేకూడదని వీళ్ళు కూడా ఒక ప్రయోగం చేశారు. ఏంటి, ఇప్పుడు మన చాట్ జీపీటీ లాగా వాళ్ళు కూడా ఒక ఏఐ బాట్ని తెద్దామని ప్రయత్నం చేశారు. కానీ చాలా రకాలుగా విఫలమయ్యారు. దాదాపు ఒక రెండు సంవత్సరాల దాకా వాళ్ళు ఏం చేసినా సరే సక్సెస్ అవ్వాల. అలాగే వాళ్ళు ఏం చేశారంటే నోవిడా అని ఒకటి ఉంటుందన్నమాట. నోవిడా అంటే మన ఇప్పుడు మన కంప్యూటర్లో వాడే గ్రాఫిక్ కార్డులు, అంటే పవర్ఫుల్గా గేమింగ్ కానీ, అదేవిధంగా మనం సాఫ్ట్వేర్లు ఈజీగా తయారు చేయడానికి కానీ మనకి మంచి గ్రాఫిక్ కార్డు, మంచి ప్రాసెసర్ ఇవన్నీ కావాలి. నోవిడా వీటిని తయారు చేస్తుందన్నమాట. సారీ, ఎన్విడియా ఎన్విడియా వీటిని తయారు చేస్తుంది. ఈ ఎన్విడియా నుంచి హెచ్ ఎయిట్ హండ్రెడ్ అని చెప్పి ఒక పవర్ఫుల్ చిప్ని చైనా ఇంపోర్ట్ చేసుకుని వాళ్ళు కూడా చాట్ జీపీటీ లాంటి ఒక మంచి ఏఐ టూల్ని తెద్దామని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నప్పుడు యుఎస్ఏ ఏం చేసిందంటే ద వారికి చైనా మీద బ్యాన్ వేసింది. అంటే ఈ ఎన్విడియా చిప్సెట్లని ఖచ్చితంగా చైనా పంపించకూడదని బ్యాన్ వేసింది. కాబట్టి వాళ్ళు ఎన్విడియాలోనే కొంచెం లో క్వాలిటీ అంటే పవర్ కొంచెం తక్కువ వాటిని తీసుకొని దాని ద్వారా కూడా కొంచెం డిఫరెంట్గా అంటే పవర్ తక్కువ అయ్యి ఏదైనా ప్రజలను తట్టుకునే విధంగా సింపుల్గా లాగిన్ అయ్యే విధంగా కొన్ని రకాల మార్పులు చేర్పులు చేసి చాలా రకాల అంటే డీప్ షిప్ అనేది కూడా వెంటనే రాలేదంటే దీనికి కూడా నాలుగైదు రకాల వర్షన్లు రిలీజ్ చేశారు. Volume three, volume two, volume one అని చెప్పి దీంట్లో కూడా చాలా రకాల వర్షన్లు రిలీజ్ చేశారు. అంటే ఈజీగా మనం చెప్పుకోవాలంటే మన భాషలో ఇప్పుడు ఓ కనెక్ట్ అనేది మనం స్టార్టింగ్లో ఫ్రీగా రిలీజ్ చేసాం, దాని తర్వాత పెయిడ్ వర్షన్ పెట్టినాం, ఇప్పుడు O connect two point O అంటున్నాం. ఇదే విధంగా వీళ్ళు కూడా చాలా రకాల వర్షన్లు రిలీజ్ చేస్తూ రిలీజ్ చేస్తూ ఆఖరికి ఇప్పుడు డీప్సీక్ are one, ఓకేనా, డీప్సీక్ are one అనే ఒక చాట్ జీపీని తయారు చేశారు. మరి నిజానికి ఆల్రెడీ చాట్ జీపీటీ ఉంది కదా, దీనికి దీనికి అసలు కంపారిజన్ ఏంటి అని చెప్పి మనకు డౌట్ రావచ్చు. అంటే ప్రపంచంలో ఆల్రెడీ చాట్ జీపీటీ ముందుంది, దీనికి దీనికి తేడా ఏంటంటే చాలా తేడా ఉందండి. ఎందుకంటే చాట్ జీపీటీ తయారు చేయడానికి దాదాపు వంద మిలియన్ల డాలర్లు ఖర్చు అయింది. అలాగే మెటా ఏఐని తయారు చేయడానికి దాదాపు అరవై మిలియన్ల డాలర్ల దాకా ఖర్చు అయింది. కానీ ఈ డీప్సీక్ ఆర్ఐని తయారు చేయడానికి కేవలం ఫైవ్ పాయింట్ సిక్స్ మిలియన్ మాత్రమే తయారై సారీ ఖర్చు అయిందన్నమాట. అంటే ఎంత చీపో చూడండి.
అరవై మిలియన్ డాలర్స్ ఎక్కడ, వంద మిలియన్ డాలర్స్ ఎక్కడ, కనీసం పది మిలియన్ డాలర్స్ కూడా ఖర్చు అవ్వాలి. ఎందుకంటే చాలా తక్కువ రేట్లో, అంటే చాలా తక్కువ ప్రైజ్లో దీన్ని తయారు చేశారు. అలాగే దీన్ని తయారు చేసే విధానం కూడా ఎలా ఉంటుందంటే దీని మీద ప్రెజర్ అనేది, అంటే దీన్ని వాడుతున్నప్పుడు ప్రెజర్ అనేది ఎక్కడ కూడా కంప్యూటింగ్ చిప్ అంటే చిప్ మీద పడదు ఆ ప్రెజర్ అనేది. అలాగే చాలా తక్కువ మెమరీని తీసుకుంటుంది ఇది, అంటే మెమరీ తక్కువ తీసుకుంటుంది, కంప్యూటర్ మీద ఎక్కువ ఎఫెక్ట్ పడదు, చాలా రకాల ప్రాసెసర్ని చాలా తేలిగ్గా ఇది చేయగలుగుతుంది. అంటే చాలా రకాల బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా మీకు దీంట్లో ఇంకో డిఫరెంట్ ఏంటంటే చాట్ జీపీటీ కానీ ఇదైనా ఫ్రీగానే వాడచ్చు. కానీ చాట్ జీపీటీ ఫ్రీగా కాకుండా మనం దాంట్లో ఎక్స్ట్రా ఫీచర్స్ వాడాలంటే నెలకు పన్నెండు వందలు మినిమం దానికంటూ అమౌంట్ కట్టాల్సి ఉంటుంది. దీంట్లో కేవలం ఒక ముప్పై నలభై రూపాయలు కడితే చాలు. అంటే ఎంత చీపో చూడండి, దాదాపు కొన్ని రెట్ల చీపు ఇదైతే ఇస్తుందన్నమాట, చాలా తక్కువ రేటుకి ఇస్తుంది. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే చైనాని ఎవరు కూడా పూర్తిగా నమ్మలేని పరిస్థితి. ఒకవేళ చైనా మంచిగా పనిచేసినా సరే డేటా అనేది వారి సర్వర్స్లోనే ఉంటుంది. ఎందుకంటే డీప్సీక్ అనేది మీరు వాడాలంటే మీ ఫోన్ నెంబర్ ఇవ్వాలి, మీ జీమెయిల్ ఐడి ఇవ్వాలి, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇవి కూడా అడుగుతుంది అని చెప్పి చాలామంది అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా మన యొక్క డేటాను మిస్యూజ్ చేయదు చైనా అని మనం గ్యారంటీ ఇవ్వలేం. ఎందుకంటే మనం అందరం చూసే ఉంటాము, అప్పట్లో పబ్జీ వచ్చినప్పుడు కూడా డేటా సర్వర్లో మన డేటా అంతా చైనాలోనే ఉంది. దానివల్ల పబ్జీ అనేది ఇండియాలో బ్యాన్ అయింది. ఇప్పుడు బీజీఎంఐ అనే పేరు మీద రిలీజ్ చేసి డేటాని మన ఇండియాలో వచ్చేలా చేశారు. ప్రతి ఒక్క టెక్నాలజీలో పోటీదనం ఖచ్చితంగా ఉంటుందండి. ఈ యొక్క పోటీలో మనం కూడా ఒక పార్టు, ONPASSIVE అనేది కూడా ఒక పార్టు. కాబట్టి బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది ఏంటనేది ఎవరికి తెలీదు. ఎందుకంటే చాట్ జీపీటీ వచ్చి దాదాపు త్రీ ఇయర్స్ అయింది. అంటే రెండు వేల ఇరవై రెండులో వచ్చింది, ఇరవై మూడు ఇరవై నాలుగు కంప్లీట్ అయిపోయింది. రెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మూడో సంవత్సరంలోకి చాట్ జీపీటీ అనేది వచ్చిందన్నమాట. కాబట్టి ఇక్కడ గమనించినట్టయితే యూఎస్ఏ వేరే దేశాలకి ఎక్కువగా మోటివేట్ చేయదు. కాబట్టి మనం కూడా ONPASSIVE ఆల్రెడీ మనం యూఎస్లో ఉన్నాం కాబట్టి మనకు కూడా ఏదో ఒక మంచి బెనిఫిట్ ఇస్తుందనే కోరుకుందాం. ఓకేనండి. అలాగే ఇప్పుడున్న పోటీ ప్రపంచంలో మన స్టార్టింగ్ స్టార్టింగ్ వీటన్నిటికి పోటీ ఇస్తుందంటే అలానే మనం చెప్పలేం. ఎందుకంటే స్టార్టింగ్ ప్రతి ఒక్కరు ఫెయిల్యూర్ అయ్యే సక్సెస్ అయ్యారు. చాట్ జీపీటీ ఎనిమిది సంవత్సరాలు పట్టింది. మెటా ఏ అయితే ఇప్పుడు కూడా ఇంకా పూర్తిగా స్టేబుల్ అవ్వలేకపోయింది. అలాగే జెమినై అంటే గూగుల్ వాళ్ళు జెమినై కూడా ఇప్పుడిప్పుడే ముందుకు వస్తుందన్నమాట. అలాగే చైనా వాళ్ళది కూడా డీప్సీక్ అనేది రెండు సంవత్సరాలు చాలా రకాల చాట్ చాట్ బోట్లను తయారు చేసి విఫలమైన తర్వాత డీప్సీక్ అనే దాన్ని తయారు చేశారు. ఇంకా ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇక్కడేమో గవర్నమెంట్ ఆధీనం మేరకు, అంటే గవర్నమెంట్ ఏది చెప్తే అది చేయాలి కాబట్టి ఎన్విడియా చిప్సెట్ని చైనా వాళ్ళకి ఇవ్వకూడదని చెప్పారు కాబట్టి ఎన్విడియా వాళ్ళు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు చైనా వాళ్ళు చేసిన దెబ్బకి దాదాపు ఎన్విడియాలో ఆరు వందల మిలియన్ డాలర్లు వాళ్ళైతే నష్టపోయారు అన్నమాట. ఎందుకంటే అవన్నీ చిప్సెట్లు అమ్ముడు పోక చాలామంది అయితే కొనకుండా వదిలేశారు. దేనివల్ల అంటే వాళ్ళు తక్కువ కాస్ట్తో కొని వేరే రకాలుగా చిప్సెట్లని డెవలప్మెంట్ చేసుకుంటూ ప్రాసెసర్ని తయారు చేసుకుంటూ మంచి ఏఐ చాట్ని తీసుకొచ్చారు కాబట్టి కాబట్టి ఇక్కడ అటు ఇటు ఇబ్బంది పడింది ఎవరంటే ఎన్విడియా వాళ్ళకి ఇబ్బంది అయిందన్నమాట. అంటే వాళ్ళు వీళ్ళు కొట్టుకుని మధ్యలో ఎన్విడియా వాళ్ళకి బలి చేశారని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ChatGPT, Meta A I, Gemini ఇవన్నీ కూడా చాలా పర్సంటేజ్ వారి యొక్క షేర్ని కోల్పోతున్నారు అన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళకన్నా తక్కువ ప్రైజ్లో ప్రతి ఒక్కరు వాడే విధంగా ఎక్కువ ఫీచర్లు ఉండే విధంగా డీప్సీక్ వచ్చింది కాబట్టి ప్రజెంట్ మార్కెట్లో ఏవైతే ఆల్రెడీ ఉన్నాయో అంటే ChatGPT, Meta A I, Gemini ఇవన్నీ కూడా వారి యొక్క షేర్స్ని చాలామంది అమ్మేసుకుంటున్నారు. ఎందుకంటే దీంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయడానికి. అంతేకాని టెక్నాలజీ అంటే ఎలా ఉంటుందంటే ఈరోజు మీది, రేపు నాది, ఎల్లుండి ఇంకోటి ఎవరిదో, ఇదే మన టెక్నాలజీ అనేది. అంతేకాని జీవితకాలం నేను మాత్రమే వాడతాను, నేను మాత్రమే చేయగలను అనేది ఏమీ లేదు. కాబట్టి అదే ఆశతో అదే ధ్యాసతో మన యాస్ సార్ కూడా పనిచేస్తున్నారు. ఆయన చాలాసార్లు చెప్పారు, నేను ప్రపంచాన్ని మారుస్తాను, ప్రపంచంలో ఖచ్చితంగా ONPASSIVE పేరు అనేది మారుమోగబోతుంది, ప్రతి ఒక్కరిని డండీల్ చేస్తాను, ఆన్ పేసులు మీరు వస్తే నేను విజయాన్ని మీకు ఇస్తానని చాలా రకాలుగా అయితే మోటివ్గా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఆయన ఏం చేస్తున్నారు ఏంటి అనేది కేవలం ఆయనకు మాత్రం తెలుసు. ఎందుకంటే ఏ ఏ సంస్థ కూడా చాట్ జీపీటీ మనకి ఎనిమిది సంవత్సరాలు తయారైందని తెలుసు మాత్రమే, అంటే తయారైందని మాత్రమే మనకు తెలుసు. కానీ వాళ్ళు ఏ రోజు ఎలా చేశారు, దాంట్లో ఏ ఏ ఫీచర్లు కొంచెం కొంచెం యాడ్ చేశారని మనకు తెలియదు. అదేవిధంగా మన యాస్ సార్ కూడా ఇప్పుడు ప్రతిదాన్ని ట్రాన్స్పరెంట్గా చేయకుండా, అంటే ప్రతిదీ మనకు వచ్చి చెప్పకుండా ఏం చేస్తున్నారు అనేది తెలియకుండా ఆయన వర్క్ చేస్తున్నారు. సక్సెస్ అయినప్పుడు ఖచ్చితంగా వచ్చి చెప్తారు. ఆ సక్సెస్ అయ్యే రోజు వరకు మనం కొద్దిగా వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనండి. కాబట్టి కొద్దిగా ఓపిక పట్టి మనం అయితే ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చూసినట్టయితే ఇన్ని సంవత్సరాలు కష్టపడి తెచ్చిన చాట్ జీపీటీ గొప్పదా, డీప్సీక్ కేవలం రెండు మూడు సంవత్సరాల లోపే తయారు చేసిన డీప్సీక్ గొప్పదా అంటే డీప్సీక్ గొప్పదని చెప్పొచ్చు. ఎందుకంటే చాలా తక్కువ సంవత్సరాల్లో తయారు చేశారు. మొత్తం వర్షన్లన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్ వర్షన్ తయారు చేయడానికి అంటే డీప్సీక్ are one తయారు చేయడానికి కేవలం యాభై ఐదు రోజుల్లోనే తయారు చేశారంట. అన్నిటికన్నా డిఫరెంట్ విషయం ఇది. అంటే కేవలం రెండు నెలల్లోనే దాని వర్షన్స్ అన్ని డెవలప్ చేసుకుని ఫైనల్ వర్షన్ అనేది అరవై రోజుల్లోనే ఫినిష్ చేశారు. అంటే చైనా వాళ్ళ మైండ్ సెట్ కూడా ఆ రకంగా వెళ్ళిందంటే మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి అవకాశం వస్తుందని ప్రజెంట్ ఇప్పుడు ఉన్న అవకాశం అయితే వాళ్ళది, ఫ్యూచర్లో అవకాశం మనకు కూడా వచ్చే అవకాశం ఉంది. ఓకేనా? మీకు వీడియో అర్థమైంది అనుకున్నాను. వీడియో ఇంట్రెస్ట్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా మన ఫౌండర్స్ అందరికి కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియోలు మన ఛానల్ నుంచి ఇంకా వస్తూనే ఉంటాయి. Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.